So yeah, I'm Poola Chokka P M Suresh.
Yes, Poola Chokka, how are you?
Good good good. Recently చాలా కాంట్రవర్సీ నడుస్తుంది about reviews and all.
Yeah.
So do you think reviews matter? What what is your take on it?
Bro, see, in this fast paced life, um, అందరికీ ఒక ఒపీనియన్ ఉంటుంది. ఆ ఒపీనియన్ పబ్లిష్ అయితే అది రివ్యూ అవుతుంది. For me, review is equal to personal opinion of that person. That need not be the opinion of somebody else. And this goes both ways. Bad review వచ్చినా ఇంకొకరికి బ్యాడ్ అనిపించాలని లేదు, హిట్ రివ్యూ ఇచ్చినా ఇంకొకరికి హిట్ అనిపించాలని లేదు. ఎవరి ఒపీనియన్ వాళ్ళవి. అండ్ ఇవాళ రేపు మనం ఇంకా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో with the advent of social media and everything, everybody so independent, everybody so opinions చాలా ఉన్నాయి అందరికీ. I would request audience also to go see any film and make your own opinion. చూడండి, రివ్యూస్ చూడండి, అన్నీ ఇది చేయండి, ఓకే. బట్ మీ ఒపీనియన్ మీకు కూడా ఒకటి ఉండొచ్చు కదా. సి, ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనకి పేరెంట్స్ ఇగో నువ్వు ఇది చేయి, ఇది చేస్తే నీకు కరెక్ట్, అది చేయి, అది చేస్తే నీకు కరెక్ట్. ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత చీ అమ్మ నాకు కావాల్సింది నేను చేస్తా అన్న దీనికి వస్తారు. ఇష్టం పడి చూసేది మనం సినిమాలు, ఇష్టపడి. ఆ- అమ్మా నాన్నలు మనం పుష్ చేయరుగా, ఏ వెళ్ళరా నువ్వు ఈ సినిమాని చూడని ఎవ్వరు అనరు. ఇష్టపడి నువ్వే వెళ్ళి టికెట్ కొనుక్కుంటావు, చూస్తావు. అది ఎలా ఉందని నీకు ఇంకొకటి ఎందుకు చెప్పాలి?
Exactly, yeah.
You can make your own opinion about it, post it on on your particular social media. That is what I
So you think అంటే ఇప్పుడు ఈ డిబేట్ నడుస్తుంది కదా, ప్రొఫెషనల్ అన్ప్రొఫెషనల్ రివ్యూస్.
Yeah.
అంటే పలానాడు ఇస్తే ప్రొఫెషనల్ రివ్యూస్ ఉన్నారు కదా, మీరెందుకు ఇస్తున్నారు అని అంటున్నారు.
యా
సో what అది అది తప్ప రైట్ అది?
యా యా yeah బ్రో, నాకు to be very honest, I feel like there was a time ఒక fifteen twenty years ago Times of ఇండియాలో రివ్యూస్ వచ్చేవి. ఎప్పుడు వచ్చేవి తెలుసా? మండే రోజు వచ్చేవి. ఫ్రైడే రోజు, సాటర్డే రోజు, సండే రోజు they would just leave the audience to go figure out the film. Monday రోజు they used to put review. ఇప్పుడు I think even they are putting it on Friday. I feel all professional reviews should happen on a Monday or Sunday maybe, or ఒక డే ఆపి అట్లా.
కానీ దాని
ఎందుకంటే ఇది అవ్వంగానే నేను ఇచ్చేస్తా అన్న దాంతో I don't know, దా దాంతో అది ఎవరికి ఎంత హెల్ప్ అవుతుందో నాకు నిజంగా తెలియదు. Are people are making money out of it, are really, are they able to make so much money out of it? I don't know.
కానీ ఏంటంటే if okay అది నెగటివ్ అయితే హర్ట్ డెంట్ అవ్వచ్చు, బట్ పాజిటివ్ అయితే నేను డిలేగా చెప్తే ఎవరన్నా అప్పుడు అది ఆ మంచి సినిమాకి చా ఉండదు కదా.
నేను ఓన్లీ అంటున్నా ఏంటి అంటే, రివ్యూ అనే సిస్టమే ఫ్రైడే దాటి సాటర్డేకో సండేకో వచ్చిందనుకో, ఆర్ సాటర్డేకో వచ్చిందని చెప్పుకుందాం. అప్పటికి ఏంటంటే everybody will wait for a Saturday review. But ఫ్రైడేకి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు సినిమా.
నేను అంటుంది అదే, కానీ కొన్ని స్మాల్ ఫిల్మ్స్ కి వర్డ్ ఆఫ్ మౌత్ లేకపోతే ఇప్పుడు నాకు బాగా
అవును, you are right. Positive ఉంటే అది హెల్ప్ అవుతుంది, నెగటివ్ ఉంటే అది టోటల్ గా ఇది చేస్తుంది.
చాలా help అవుతుంది. అది సో డిలే అయిపోతే మా- అప్పుడు సినిమా కూడా ఇప్పుడు ఐ
కరెక్ట్. యా, నేను అంటే నేనే విషయంలో మాట్లాడుతున్నా అంటే చాలాసార్లు రివ్యూవర్స్ బాగుంది అంటారు, వెళ్ళి చూస్తే మనకు నచ్చదు.
ఎగ్జాక్ట్.
చాలాసార్లు వాళ్ళు బాగాలేదు అంటారు, వెళ్ళి చూస్తే మనకు నచ్చుతుంది. సో ఈ స్పేస్, ఈ గ్యాప్ కూడా ఉంది కాబట్టి I request audience to go watch films.
yeah.
మీకు సి బ్రో, ఏ నాకు తెలిసి ఏ ఇండస్ట్రీలో కూడా ఇగో బట్టలు వేసుకో, నీకు నచ్చితే డబ్బులు ఇయ్యి, లేకపోతే ఇయ్యకు అని ఎవరు అనరు. ఆ, మీరు రైస్ ఎవడన్నా మనకు ఒక కేజీ ఇచ్చి భయ్యా నీకు నచ్చింది అనుకో, నెక్స్ట్ టైం వచ్చి నువ్వు కొనుక్కో అని ఎవరు ఎవరు చెప్పరు. బైక్ నువ్వు ఒక పది రోజులు నడుపుకో భయ్యా, నీకు నచ్చితేనే మనం రిజిస్ట్రేషన్ డబ్బులు పెడదాం అని ఎవరు అనరు. మా cinema industry is the only cinema industry look feel కోసం సాంగ్స్, టీజర్స్, ట్రైలర్స్ వదిలిపెడుతూ ఉన్నాం. ఎందుకంటే బాబు నా సినిమా ఇలా ఉంటుంది చూపించి, ఒక లుక్ అండ్ ఫీల్ కోసం చూపించి మీకు, ఆ, నేను మీకే కానీ కాదు ఆల్ ఆడియన్సెస్కి మీకు అది నచ్చితే please come to the theatres, don't look for a review. ఓ ఆ, అయితే ఇది ఇలా బాగాలేదన్నమాట.
Yeah.
Hey, you are doing the same thing that you hated doing from your childhood. <laughs> మనకి ఆ, ఒక ఏజ్ తర్వాత అమ్మ నాన్న చెప్తుంటే మనకు అదొక ఇదిలాగా అనిపిస్తుంది. ఇది కూడా అంతే కదా.
సో ఆడియన్స్ మారాలి.
ఆడియన్సే మారాలి. ఆడియన్స్ ఏంటంటే మీకు టీజర్, ట్రైలర్, సాంగ్ మీకు నచ్చింది, చూసిన త్రీ మినిట్స్ నాకు నచ్చింది, I think this is interesting, maybe I want to watch it, go watch it, watch it and make your own opinion after that, or watch reviews later.
Yeah but ఎందుకంటే మనోడు మనకి రిజోనేట్ అయిందా లేదా ఒపీనియన్ అప్పుడు చెక్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ, అవును తెలుస్తుంది.
Yeah,
That could also be a good social experiment కదా.
thank you thank you.
Yeah
చాలా ఫిల్మ్స్ వస్తున్నాయి ఇప్పుడు, ఓటీటీ versus ఇది మూవీ థియేట్రికల్ experience అని.
yeah yeah yeah
Is it a theatrical movie or O T T? Obviously.
there is, I in my opinion, can I give you my opinion? There is no movie like O T T movie, there is no movie like theatrical movie. Two thousand fifteen ముందు there were no O T Ts, and two thousand fifteen ముందు ఆ నలుగురు థియేటర్లలో వచ్చి హిట్ కాలేదా? ఆ, మన మ- ఏది మూవీ లైక్ పెళ్లి చూపులు వచ్చి హిట్ కాలేదా? ఆ, ఈ నగరానికి ఏమైంది వచ్చి హిట్ కాలేదా? దానికంటే ముందు I'm go I'm trying to go back ten years,
Happy Days, Happy Days, Life is Beautiful.
Happy Days వచ్చి కాలేదా? Life is Beautiful, ఆ ఖడ్గం లాంటి సినిమాలు అవ్వలేదా? అంటే ఈ థియేటర్ సినిమాలు అంటే ఏంటి అది? That is the discussion I feel is post Baahubali, where you have that experience, ఇది థియేటర్ ఇది అని. అందరూ బాహుబలిలు తీయట్లేదు కదా bro. <laughs> There are too many people making too many films.
<laughs>
Baahubali లాంటివి థియేటర్లో రావాల్సిందే, నార్మల్ సినిమాలు కూడా థియేటర్లో రావాల్సిందే. నాకు తెలిసి థియేట్రికల్ ఓటీటీయా అనే దాని డిస్కషనే నాకు అది అర్థం కాదు.
Wrong discuss.
The only thing that you have to figure out is is this film engaging or not. Engaging లేకపోతే నువ్వు ఓటీటీలో మాత్రం ఎందుకు చూడాలి?
I'm just asking. ఈ విఎఫ్ఎక్స్ లేదు, ఏం లేదు, బట్ అది ఎంగేజింగ్ కూడా లేదు. అప్పుడు నువ్వు ఓటీటీలో ఎందుకు చూడాలి? అది యూట్యూబ్లో ఎందుకు చూడాలి? ఎందుకు చూడాలి? If it is engaging, then it is worth coming into theatres and giving you a good community experience. Community experience, whether there is a high-end V F X or a big star or a small star or a good story, bad story, community experience is community experience.
Actually ఏంటంటే నేను మీ ఫ- మీరు ఫస్ట్ సినిమా I think Jagan నాటకం అని ఒక సినిమా ఉంది.
వామ్మో, ఓరి నాయన.
ఆ- ఆ సినిమా
ఓకే
ఆ సినిమా నేను థియేటర్లో చూసా. షా షెహన్ షా అని ఒక జీడిమెట్లలో, Rangabhujanga sorry, or one of these theatres వెళ్తే ఎవరు లేరు, ఫ్రాంక్లీ ఎవరు లేరు.
okay okay right
అది ఆ theatre కూడా సమ్ బూత్ బంగ్లా లాగా ఉంటుంది.
right right
సో ఆ సినిమాలో I think cinema కూడా అలానే ఉంది, అంటే సంథింగ్ రిలేటెడ్ కొంచెం స్కేరీగానే ఉంటుంది.
స్కేరీగా ఉంటుంది, అవును.
సో అప్పుడే చూసి అరే he's great, he's a good actor అని అనిపించింది.
Thriller, yeah. Thank you, thank you, thank you.
Very happy for your success. Fine. అంటే is this your first film as a main lead?
Lead, yeah, main లీడ్గా ఇదే first film.
So why did you choose this subject?
Because of the story itself bro. నేను ఇప్పుడే చెప్పా కదా, it is a complete story. ఉన్న క్యారెక్టర్స్ మొత్తం సినిమాలో ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉంటారు. ఎవరికి కూడా ఏదో వచ్చారు వెళ్ళిపోయారు అన్నట్టు ఏముండదు. ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ రోల్ ఉంది. It's a story I chose. నేను ఇందులో ఏ హీరో హీరో అని అవ్వాలి అని అంటే ఎప్పుడు అయిపోయేది, బట్ నేను అట్లా వద్దులే అని వెయిట్ చేసా. ఆ వెయిట్ చేయడానికి మంచి స్టోరీ దొరికింది. It is wholesome, the story is wholesome. అదేదో అల్లాటప్ప స్టోరీ కాదు, అండ్ క్యారెక్టర్స్ ఎవరు కూడా అల్లాటప్ప లేదు. అట్లా వచ్చి ఎప్పుడైతే సినిమా ఒక story when it comes to you, I think you are very lucky. And నేను అదే అనుకున్నా, ఇది ఇప్పుడు చేయాలా వద్దా, ఎందుకంటే I was actually looking for ఒక rom com comedy kind of script only. But ఇది total rom com total comedy కాదు, దీనిలో అన్ని షేడ్స్ ఉన్నాయి, అందుకే మా షేడ్స్ ఉన్నాయి అని పెట్టిన. But it's a wholesome script story అని నాకు అనిపించింది. నేను చేయకపోయినా ఇది ఇంకెవరో చేస్తారు, చేసి వాళ్ళకి హిట్ పడచ్చు, చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి అనుకొని I chose the film.
So director గారు, why did you choose Abhinav గారు ఈ సినిమాకి? అంటే అంటే ఈయననే అప్రోచ్ అయ్యారా ఫస్ట్, లేకపోతే ఇంకెవరు?
అంటే ఫస్ట్ అండ్ లాస్ట్ ఆప్షన్ సినిమాలో ఫస్ట్ సినిమా అనుకున్న తర్వాతకి మైండ్లో మెదిలింది అభినవ్ అండి. అది ఇంకా చాయిస్ ఏం లేదు లాస్ట్ వరకు.
మ్మ్. అంటే ఈ సినిమా చూసిన తర్వాత ఈయన తప్ప ఇంకెవరు చేయలేరు అనే ఫీలింగ్ కలుగుతుంది.
ఆ, అనిపించింది కా క్యారెక్టర్ కావాలి, ఆ, అట్లా కాస్త ఇన్నోసెన్స్ లిటిల్ బిట్ ఒక హీరోయిక్ అనంలోనేసే ఆ హైట్ ఫిజిక్ అట్లా కాకుండా చూడంగానే ప- అరే పాపం అన్నట్లు ఉండాలి.
మ్మ్.
ఆ ఇన్నోసెన్స్ ఉంది. ఆ క్యారెక్టర్ని మళ్ళీ రావాయి దీంట్లో ఒక క్యారెక్టర్స్ చేశారు.
మ్మ్, మ్మ్, మ్మ్.
ఆ, అవి కొంచెం అంటే ఎస్పెషల్లీ ఈ నగరానికి ఏముంది చూసేసి తీసుకోలేదు.
ఆఫీస్ సెటప్లో ఉంటుంది. ఆ.
ఆ మళ్ళీ రావాలో ఒక రియల్గా కనిపించింది యాక్టింగ్ చేయగలడు.
మ్మ్.
అట్ the same time నిన్న కూడా చెప్పాను ప్రెస్ దాంట్లో, ఆయన ఎక్కడా కామెడీ చేయలేదు, ఆయన మాట్లాడే విధానం మనకు కామెడీ అనిపించింది.
మ్మ్.
సో అది ఫస్ట్ చూడడం అనిపించింది, క్యారెక్టర్కి యాప్ట్ అవుతుంది అంతే. ఆ, అంతే తప్పించి ఇక స్పెషల్గా అట్లానేం లేదు.
సో ఇప్పుడు యాక్చువల్లీ టైటిల్ ఉంది కదా, మస్తు షేడ్స్ ఉన్నాయి నీలో, మస్తు షేడ్స్ షేడ్స్ ఉన్నాయి ఉన్నాయిరా.
షేడ్స్ ఉన్నాయరా?
సో మీకేం అంటే వాజ్ it registered? అంటే మీకు ఈజీగానే దొరికేసిందా టైటిల్?
ఈజీగా దొరికేసింది. అయితే ఒకసారి ఫోన్ చేసాము తరుణాన్ని, ఇట్లా టైటిల్ పెడుతున్నా అంటే అబ్జెక్షన్ ఏం లేదు వాళ్ళకి, ముందే అది తీసుకున్నాం, ఎందుకంటే కాపీరైట్స్ అన్ని వాళ్ళే కాబట్టి.
ఓకే సార్, నాకు ఒకటి ఏంటంటే మీకు కొంచెం టాంట్రమ్స్ మీకు ఎక్కువ ఉన్నాయని విన్నాను నేను.
చెప్పన్నా. ఆ, ఆ.
అంటే ఇబ్బంది పెడుతూ ఉంటారంట డైరెక్టర్స్ని.
ఆ, ఆ.
How far is it true?
ఆ, నువ్వు చెప్పు, నువ్వు అది నీకే క్వశ్చన్, నాకు కాదు. ఏ ఎందుకు సిగ్గు లేకుండా చెప్పు.
అంటే అంటే వేళ్ళు పెట్టేస్తూ ఉంటారు. యా, బిఫోర్, కానీ బిఫోర్ that ఏంటంటే ఇప్పుడు ఈ నగరానికి ఏమైందిలో చాలా డైలాగ్స్ చాలా ఫేమస్, చాలా టెంప్లెట్స్ మేము వాడేసాం అదంతా. మీ కాంట్రిబ్యూషన్ ఎంత ఉంది on the spot, on the sets కానీ, లేకపోతే is it return?
ఏది మా సినిమాలో, ఈ సినిమాలోనా?
ఈ సినిమా ఈ నగరానికి ఏమైందిలో
ఈ నగరానికి ఏమైందిలో అందరి కాంట్రిబ్యూషన్ ఉంది బ్రో. It's ఒక్కళ్ళ నా ఒక్కళ్ళదని చెప్పలేను.
and
There are a couple of lines which I improvised and Tarun liked and he kept it. Tarun also improvises a lot along with actors on the stage. అది కూడా వచ్చాయి ఈ సినిమాలోకి. So very much it's a collaborative effort. ఇక నాదొక్కటిది అని అట్లా I can't.
so మీరు చెప్ప ఒక డైలాగ్ చెప్పండి where okay it became very viral that you wrote in that film.
I did that that I this dialogue ఏదైతుందో, మా తాగుతూ ఉన్నప్పుడు మాట్లాడతాం కదా, మాట్లాడుతూ ఉంటాడు వాడు వచ్చి బిల్ ఇస్తాడు, I don't want అని చెప్పి నేను పని చే- అది that was mine. And Vishwak సేన్ది ఇది ఉంది కదా, అరే ఎందుకురా ఎప్పుడు ఇంత చిరాకు ఉంటావు, ఏమైంది కడుపు వేడి చేసింది, అరే ఆపండి రా లస్సీ తాగను, అదొకటి. ఇట్లాంటిది ఒకటి రెండు ఇవి నేను చేసాను.
సో ఈ సినిమాలో అలా ఇంప్రూవైజ్ చేశారా?
యా, ఇంప్రొవైజ్ చేసాం, ఇంప్రొవైజ్ చేసాము, but they wrote very well also.
ఒకటే.
And ఇది స్టోరీ ప్రతి ఫ్రేమ్లో స్టోరీ ముందరికి వెళ్తుంది బ్రో ఈ సినిమాలో. సో ఫన్ సీన్స్లో we can improvise, but story ముందరికి వెళ్తుంటే నువ్వు లైన్స్ చేంజ్ చేయొచ్చు అకార్డింగ్ టు your comfort. కానీ ఇంప్రొవైజ్ చేసితే స్టోరీయే పోయింది అనుకో, అది అది that is not improvisation. So
Yeah, so ఏమైనా చెప్పగలుగుతారా డైలాగ్? ఇప్పుడు ట్రైలర్ చూసాం, బట్ సినిమాలో ఈ dialogue will be very famous. Or ఇప్పుడు నన్ను చూస్తున్నారు కదా, నాకు నాకు యాప్ట్ అయ్యేటట్టు ఏమైనా డైలాగ్?
ఇప్పుడు చుట్టాలని శోభలానికి పిలవలేం కదా బ్రో. అదే అదే అదొకటి అదొకటి.
ఓకే,
ఇంకోటి ఆ మనసుంటే మార్గం ఉంటుంది అన్నది I thought it's a very positive line, but maybe it's not a joke, but అందుకని అది అట్లా ఇది లేదేమో. బట్ I really లైక్, అవును, but I I think that line is very good.
song కూడా ఉంది కదా, మనసు ఉంటే మార్గం ఉంటుంది.
I I really felt good that I was saying that line.
So చాలా టెంప్లెట్స్ వస్తాయి ఈ సినిమాతో.
Yes yes అంటే మీకు మీకు ఇంట్రెస్ట్ బ్రో.
సార్,
సి మేము template, see we want make a film అంతే కదా.
యా
టెంప్లెట్స్ వస్తాయో లేదో ఇక అది మీ ఇష్టం, ఆడియన్స్ ఇష్టం అంతే.
యా మీకు మైండ్లో ఉంటుందా వైల్ మేకింగ్ అ ఫిల్మ్ మేము టెంప్లెట్ల కోసం?
మనము అది కాదు, మనం మళ్ళీ ఒకటి సపరేట్గా ఇట్లా ఒక ఇంటర్వ్యూలా చేద్దాం కదా, ఎందుకు నువ్వు ఇట్లా మొత్తం ఇంటర్వ్యూ ఇచ్చేస్తున్నావు?
ఆ క్వశ్చన్కి ఆన్సర్, టాంట్రమ్స్ ఏమన్నా అది గెలుకుతారు లేకపోతే టూ మచ్ ఇన్వాల్వ్?
ఆ, గెలకటం అని కాదండి. యాక్చువల్గా అయితే బేసిక్గా నేను సినిమా అనేది కలెక్టివ్ టీమ్ ఎఫెక్ట్ అనే ఎఫర్ట్ అనే అనుకుంటాను. సో ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకున్నా, నేను కీబోర్డ్ ప్లే చేయడం తెలిసిన పెట్టుకోలేదు, మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకున్నాను. సో నాకంటే ఎక్కువ అతనికి బాగా తెలుసు. D O P, direction director of photography, అతనికి నాకంటే ఎక్కువ తెలుసు. సో అతను చెప్తే ఎవరు చేసినా సినిమా కోసమే. సో అతను వచ్చేసి ఈయన చెప్పినప్పుడు లేకపోతే ఆ మ్యూజిక్ అయినా సరే, తర్వాత అభినవ్ అయినా సరే, సీన్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఆ, ఇది సీన్ అని చెప్పేసి. ఆ సీన్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ వస్తారు, అరే నువ్వు ఇట్లాను నువ్వు ఇట్లాను నువ్వు ఇట్లాను, దాంతో తిరు ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది కదా, ఒకసారి చేయండి, బాగో బాగుంటేనే దీంతో వెళ్దాము, లేదు అంటే మామూలుగా ప్రీవియస్గా ఉంది. ఎందుకంటే చెప్పినట్లు డైలాగ్స్ వాళ్ళకి ఇచ్చేసి మీరు ఇట్లానే చెప్పాలనేది ఏం లేదండి, దాన్ని ఎంత న్యాచురల్ వేలో పోర్ట్రే చేయగలం. ఎందుకంటే క్యారెక్టర్ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు సినిమా డెఫినెట్లీ చెప్తున్నాను, మీ అందరూ అందరూ ఎక్కడో ఒక సీన్ అన్న ఖచ్చితంగా రిలేట్ అవుతారు. ఎందుకంటే అలా ప్రివ్యూ చేసినప్పుడు వచ్చి చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో అది ఎందుకు పోర్ట్రే అయిందంటే మేము సినిమాటిక్లోనే డైలాగ్ చెప్పాలని ఎప్పుడూ ఫిక్స్ అవ్వలేదు. సో అది ఖచ్చితంగా వాళ్ళకి ఓన్ చేపిస్తేనే అది అలాంటి అవుట్పుట్ వస్తుందని చెప్పేసి నమ్మాము. సో ఇట్లా వచ్చేసి ఆ, తిరుగు ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాము అంటే ఆ అవును, దాన్ని గెలకటం అనుకోవడం కాదు, టీమ్ ఎఫర్ట్. ఈ మధ్య అంటే అందరూ ఇట్లా ఏలు పెడతాను అనుకుంటారు కానీ అది గెలకడం కాదు, టీమ్ ఎఫర్ట్ అంతే.
కానీ ఇది చెప్పొచ్చు కదా, అదేంటి నాకు అది నార్మల్గా యాక్టర్స్కి ప్రాబ్లం ఉంటుంది, నిల్చున్నాం అనుకో ఇట్లా నిల్చోగానే ఇట్లా చేతులు జేబులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అది బాగా వెళ్ళేది నాకు. అన్న ఈ క్యారెక్టర్కి చేతిలో జేబులో వెళ్ళకూడదు అన్న అని చెప్పాడు. ప్రతి ఆల్మోస్ట్ ఎవ్రీ సెకండ్ సీన్కి ఓకే ఓకే అని ఇట్లా తీసేసి నార్మల్గా ఇది చేసేవాడిని.
అంటే ఈ ఈ సినిమా వరకు మాత్రం సంథింగ్ డిఫరెంట్, ఈయన ఇంతవరకు చేసిన దానికి వీటన్నిటికీ డిఫరెంట్. సో ఆ బాడీ లాంగ్వేజ్ అయితే, మీ డైలాగ్ డిక్షన్ అయితే, మేము మొత్తం అంతా టోటల్గా చేసుకుంటూ వచ్చాము. ఆ ఎవరైతే ఉంది మొత్తం ప్రతి దాంట్లో.
సో తరుణ్ భాస్కర్ గారి రోల్ ఏంటి దీంట్లో?
సీక్రెట్.
సీక్రెటా? సీక్ చెప్పరా?
సీక్రెట్ సీక్రెట్ అంతే.
టికెట్ కొనుక్కొని చూడాలి. సో యాక్చువల్లీ లవ్ ట్రైలర్ చూసినప్పుడు what I loved is మీరు డిజైనర్, you అదంతా ఉంది.
Yeah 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 thank you thank you.
ఆ బ్యాక్ డ్రాప్ నాకు బాగా నచ్చింది. So I'm eagerly waiting to watch this movie.
Please do watch, please do watch.
ఈ సినిమా ఆ, ఎక్కడ సెటప్ అయి ఉంటుంది? ఒక విలేజ్, ఏ విలేజ్లో తీశారు? ఏ టైమ్స్లో తీశారు?
ఇది ప్రజెంట్ టైము అంటే ఒక five to ten years back టైప్లో కొండపల్లి అని చెప్పేసి ఆ ఊళ్ళో సెటప్ అయింది మొత్తం అంతా. టోటల్ ఒక ఊరు, బీ టౌన్, మరీ పల్లెటూరు కాదు అలా అని చెప్పేసి అలా సిటీ కాదు. ఆ, మనకి ఏదైనా పెద్ద అవసరం ఉందంటే సిటీకి వెళ్తాం ఆ ఊరు నుంచి, ఆ, ఆ టైప్ ఆఫ్.